నామధేయస్య సకుటుంబస్య రామాంజనేయ గోత్రోద్భవస్య చక్ర చక్రపాణి చక్ర ఏం చెప్పాలి అర్థం కాదు. చక్రధర నామధేయస్య ధనుస్య శారదానాంస్య లాస్యానాంస్య లహరి నామధేయస్య సకుటుంబస్య అస్మాకం అనుకోండి, సకుటుంబస్య అనుకోండి. ఒకసారి చెప్పాను అక్షరాలు తీసుకొని క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం. దాంట్లో వేసేయండి. వేసేసి కలశం చెంబులో వేసేసి దానికి గంధం బొట్టు పెట్టండి, కుంకుమ బొట్టు పెట్టండి. పెట్టి అందులో పసుపు కుంకుమ వేయండి. కలశం వేసి దానికి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టండి. కలశం నీళ్ళలో పసుపు వేయండి, కుంకుమ వేయండి. నీళ్ళు తాకకండి కలశం నీళ్ళను. దాంట్లో ఒక పువ్వు వేయండి. ఉన్నాయా పువ్వులు? ఎంత చూడు విడిపోయి నాకు చెట్టు. రామాంజనేయ చంద్రభాగ నామధేయస్య ధనుస్య హేమానామధేయస్య కార్తీకమ్మ కొడుకు పేరమ్మా, కొడుకు పేరు కార్తీక రోహన్, రోహన్ నామధేయస్య చైత్ర నామధేయస్య సకుటుంబస్య. వేసిందా చెంబు చేయబెట్టండి. కలశసముఖే విష్ణు కంఠే రుద్ర సమాసితః మూలే తత్ర శిల్పం మధ్య మాతృగణాశ్రితః కుక్షసాగరా సర్వే సప్త దీపావిందరः ఋగ్వేదస్తామ వేదోదనः అంగచ్చ సహిత సర్వే కలశాం సమాసితః ఆపోవాయుగం సర్వం విశ్వాభూతానప సమ్రాడపో విరాడపో అపజ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరా భవం ఆకలశోదకేన గంగే చ యమునే చైవ గోదావరి సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. చేసి నీళ్లను ఆ పూజను కలిపి మీకు కనబడే పూజా ద్రవ్యాల మీద దేవుని మీద మీ మీద చల్లుకోండి. పూజా ద్రవ్యాన్ని దేవానాం ఆత్మానం సంప్రోక్ష అపవిత్ర పవిత్ర వస్త్రవస్త్రాంగద్రవ్య యస్మత్ పుండరీకాక్ష సభైశాంతర శుచి సర్వం శుచి సర్వం శుచి. అక్షతలు తీసుకొని ఓం గం గణపతే నమః గౌరీ నమః అనుకుంటూ ఉండండి. ఓం గణానాంత్వా గణపతి కుంభాయ గోవింగ ఉపస్వం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పద ఆనస్తున్నన్ను సాధనం శ్రీమన్మహాగణాధిపతే నమః. గౌరీమయ సలిలాని దక్షం ఏకపది ద్విపది చతుష్పది అష్టాపది నవది సహస్రాక్షర పరమే బ్రహ్మణ గౌరీ గణాంబిక దేవతాయై నమః. కుంకలలు అమ్మ మీ ముందరే ఇక్కడ ఉన్నాయి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నర్తన సింహాసనం సమర్పయామి. మళ్ళీ అక్షతలు తీసుకున్నారా? ఓం సూర్యాయ నమః అనుకోండి. సూర్యార్ష సంప్రాప్తే సూర్య పూజాంచకారి సూర్యధ్యానం ప్రోక్షామి ఆత్మబీజోపశాంతే. మధ్యలో వేయండి.
మళ్ళీ అక్షంతలు తీసుకొని చంద్రాయ నమః అనుకుంటూ ఉండండి. చంద్రాక్షి సంప్రాప్తే చంద్ర పూజాంచ కార్య చంద్రధ్యానం ప్రోక్షామి మన పీడోపశాంతే. అటు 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 సైడ్ కలశాల వైపు. మళ్ళీ కుజాయ నమః అనుకుంటుండండి. కుజార్ష సంప్రాప్తే కుజ పూజాంచ కార్య కుజ ధ్యానం ప్రోక్షామి రోగ రుణ పీడోపశాంతయే. ఇప్పుడు వేసిన దాని కింద కుడుకలు వేయండి. మళ్ళీ అక్షంతలు తీసుకొని బుధాయ నమః అనుకుంటుండండి. బుధార్ష సంప్రాప్తే బుధ పూజాంచ కార్య బుధ ధ్యానం ప్రోక్షామి బుద్ధి పీడోపశాంతే. ఇటు ఈశాన్య దిగ్భాగే బాణాకార మండలే ముద్గదాన్ని భగవంతం. మళ్ళీ అక్షంతలు తీసుకొని గురవే నమః అనుకుంటుండండి. గురువర్ష సంప్రాప్తే గురు పూజాంచ కార్య గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రాపుత్రిక పీడోపశాంతే. ఉత్తర దిగ్భాగే తిరస్రాకార మండలే చనకధాన్య శ్రీ భగవంతం బృహస్గృహం ధ్యాన పురస్కారం సమర్పయామి. లిలిపు. మళ్ళీ అక్షంతలు తీసుకొని శుక్రాయ నమః అనుకుంటుండండి. శుక్రాక్ష సంప్రాప్తే శుక్ర పూజాంచ కార్య శుక్రధ్యానం ప్రోక్షామి కలత్ర పీడోపశాంతే. సూర్యగ్రహశ్చ ప్రాగ్దిగ్భాగే అక్కడ మధ్యలో ముందు ముందు మీ ఈ మందార పువ్వు దగ్గర, మందార పువ్వు దగ్గర, ఈ మందార పువ్వు ముందు. రైట్. ధ్యాన పురస్కారం సమర్పయామి. అక్షతలు తీసుకొని శనిశ్చరాయ నమః అనుకోండి. శని అర్ష సంప్రాప్తే శని పూజాంచకారి శని ధ్యానం ప్రోక్షామి ప్రాణపీడోపశాంతే. అట్ లాస్ట్ నీళ్ళ రంగు నీళ్ళ.